జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఆర్బీ ఫంక్షన్ హాల్ ముదిరాజ్ కోరుట్ల నియోజకవర్గ మహాసభ నాయకులు ఈ రోజు పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముదిరాజ్ రాష్ట్ర సెక్రటరీ తోకల రాజేశ్వర్ మాట్లాడుతూ మొన్న జెడ్పీ మీటింగ్ కరీంనగర్ లో జరిగిన సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముదిరాజ్ బిడ్డ చిగురు మామిడి జెడ్పీటీసీ గీకు రవీందర్ పై అసభ్య పదజాలంతో తిట్టడం దీనిని ముదిరాజ్ కోరుట్ల నియోజకవర్గం తరపున ఖండిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా గతంలో కూడా హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న ముదిరాజ్ బిడ్డ ఈటల రాజేందర్ ని అదేవిధంగా అవమానకరమైన వ్యాఖ్యలు చేశారని, ముదిరాజుల పట్ల ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడే ఆయన ఈయనను చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, అలాగే విలేకరి ముదిరాజ్ బిడ్డ అయిన అతన్ని కిడ్నాప్ చేసి హింసించినట్టు గతంలో జరిగిన సంఘటన కూడా ఉందని, దీనిని తెలంగాణలోని అన్ని నియోజకవర్గ ముదిరాజులు కుల బాంధవులు అందరూ ఖండిస్తున్నారని, ముదిరాజులకు క్షమాపణ వెంటనే తెలపాలని, లేని వీధి పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై నిరసన వ్యక్తం చేస్తామని, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ముదిరాజులు అడ్డుకుంటారని అన్నారు.
ముదిరాజు బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ముదిరాజ్ మహాసభ రాష్ట్ర విభాగంలో కోరుట్ల కాన్స్టిట్యున్సీ ముదిరాజ్ బంధువులందరికీ, మండల అధ్యక్షులకు, అలాగే ముదిరాజు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్య విషయము మరి ముదిరాజులని ఏ పార్టీ వాళ్ళైనా మమ్మల్ని ఓట్లు వేసేందుకు వాడుకుంటున్నారే తప్ప మాకు సరి అయిన న్యాయం మాకు చేస్తలేరు. అన్నిట్లా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని మాతోని వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ప్రతి వాళ్ళైనా ఏ రాజకీయ నాయకులు ఇప్పుడు గడిచిపోయిన అది ప్రభుత్వం అంతే జరుగుతున్నది. ఈ ప్రభుత్వం కూడా మా ముదిరాజు పట్ల మరి ఓ సౌతి తల్లిలాగానే చూస్తున్నారు ముదిరాజులని. మేము కాన్స్టిట్యున్సీలో దాదాపు అంటే ఒక 60,000 జనాభా ఉన్నది మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో. అంతా ఉండంగా ఒక 10,000 ఓట్లు ఉన్నాయి. వాళ్లకు భాగభోగ్యాలు అనుభవించే అలాగా లాభం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా ముదిరాజు పట్ల మరి ఉన్న గవర్నమెంట్లు, కాంగ్రెస్ ప్రభుత్వము ముదిరాజుల పట్ల మమ్మల్ని చూడాలంటని చెప్పి మరి మా చాలా ఇప్పుడు కొన్ని ఊర్లల్లో ఇప్పటికీ చాలా హీనంగా ఉన్నారు ముదిరాజులని. మరి ఎందరి నాయకత్వంలో మరి రేవంత్ రెడ్డి గారు ముదిరాజులను BCD నుండి ఏలా తీసుకొస్తానన్నాడు గురించి ఇప్పుడు మర్చిపోతున్నారు. మరి గత ముఖ్యమంత్రులు చంద్రశేఖరరావు కూడా పాలు తాగిన ముదిరాజు పట్ల నాకు చాలా విశ్వాసం ఉన్నది, నేను ఖచ్చితంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మమ్మల్ని ప్రతి మీటింగ్లో అన్నారు ముదిరాజు అని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నాము. అలాగే రాష్ట్ర మంత్రివర్యులను రాష్ట్ర ముఖ్య సమావేశంలో ముదిరాజు బిడ్డ అయిన చిగురు మామిడి జెడ్పీటీసీ గారు ముదిరాజు బిడ్డ గీకూరు రవీందర్ గారిని మరి పాడి కౌశికరెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యే గారు మరి అసభ్యంగా, చాలా అసభ్యంగా బూత్ మాటలతో తిట్టి మరి చాలా అగౌరవపరిచిండు. పాడి కౌశికరెడ్డి మీద చట్టరీత్యా చర్య తీసుకొని ముదిరాజులకు వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పక్షంలో పాడి కౌశికరెడ్డి కానీ రాష్ట్ర లెవెల్లో ఎక్కడ వచ్చినా కానీ కూడా మేము అతను తిరగనీయకుండా ముదిరాజుల అడ్డుకుంటామని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్. జై జై ముదిరాజ్.